Hello hi అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే సెకండ్ పార్ట్ అనమాట. మేము ఉప్పలమ్మకి ఎల్లమ్మకి పెట్టుకుంటున్నాం అని చెప్పాం కదా మా నాన్న వాళ్ళు, ఆ పార్ట్లో సెకండ్ పార్ట్ అనమాట. ఇక్కడైతే మా నాన్న వాళ్ళు దోరణ పాక అయితే కడుతున్నారండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం చూస్తున్నాను. I mean అంతకుముందు కూడా చూశాను. ఇది ఇందులో మా చిన్నమ్మ కూడా ఉంది. మధ్యలో మా పెద్దమ్మ వచ్చి పెద్దనాన్న వాళ్ళకి ఫోన్ చేసి పిలిపిద్దామని. టైం అయితే పది అయిందండి. అప్పటి వరకు ఎవరు మేలుకుంటూ ఉండరు కదా. పెద్దనాన్న బయటికి వెళ్తే ఆయన పిలవడానికి అయితే పెద్దమ్మ పక్కకి వెళ్ళారు. మిగతా వాళ్ళు ఇక బాబాయి, చిన్నమ్మ అనమాట. ఇక్కడ టైం పాస్ కోసం మా పిల్లల దగ్గరకు వచ్చి ఒక వీడియో చేసుకుంటున్నాం వంట దగ్గర. వీళ్ళు మాటలతో అయితే మిమ్మల్ని నవ్విస్తారనమాట, చాలా కామెడీగా. ఇక్కడైతే కూరగాయలు కట్ చేసేసుకుంటున్నారు మార్నింగ్కి వంట కోసం అనమాట. ఈ లోపల మా పిల్లలు మాట్లాడుతున్నారు. ఇవి అమ్మవార్ల మేకలు అనమాట, ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి దోరణపాక అయితే కడుతున్నారు. మీరు ఫస్ట్ పార్ట్ చూసినట్టయితే సెకండ్ పార్ట్ అనేది అర్థమవుతుందండి. నేను ఖచ్చితంగా దీని కింద లింక్ అనేది ఇస్తాను. Please like and subscribe my channel. Next వీడియోలో మళ్ళీ మీకు కొలుపు గురించి, అమ్మవారి పూజ గురించి కూడా నేను వివరంగా చెప్తాను, చేస్తాను కూడా, పెడతాను. Thank you for watching my videos. చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారండి. Thank you for watching. Please like and subscribe.